కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పటికే అనేక విడతల్లో నామినేటెడ్ పదవులను ప్రకటించింది. వాటిలో కీలకమైన కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించారు. ఆ పదవుల కోసం తీవ్రమైన పోటీ ఏర్పడింది. బీజేపీ, janasena, టీడీపీ నేతల మధ్య తమకంటే తమకే పదవులు కావాలని పెద్ద ఎత్తున లాబింగ్లు కూడా చేసుకున్నారు. అయితే తొలి నుంచి ఆయా పార్టీల కోసం కష్టపడి పనిచేసిన వారికి, అలాగే ఎన్నికల్లో గెలుపు కోసం నిస్వార్థంగా పనిచేసిన వారికి ప్రాధాన్యతనిచ్చారు. మూడు పార్టీల్లోనూ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారు ఉన్నారు. వారందరికీ విడతల వారీగా న్యాయం చేసేలా పదవులు ఇస్తూ వస్తున్నారు chandrababu, Pawan. ముఖ్యంగా ఇక్కడ కూటమిలో మూడు పార్టీల విషయానికి వస్తే బీజేపీ బలానికి మించి సీట్లు దక్కించుకుంది. కానీ తక్కువ స్థానాల్లో పోటీ చేసిన janasena రాష్ట్రం కోసం త్యాగం చేసిందనే చెప్పాలి. janasena త్యాగాన్ని chandrababu కూడా గుర్తించారు. నామినేటెడ్ పదవుల్లో జనసేనకు పెద్దపీట వేస్తున్నారు. janasena బలానికి తగ్గట్లుగానే పదవుల కేటాయింపుల్లో ప్రాధాన్యతనిస్తున్నారు. ఇంకోవైపు టీడీపీలో కష్టపడిన వారికి chandrababu అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. టికెట్ రాకపోతే కండువాలు మార్చేసే నేటి రాజకీయాల్లో ఇటు Pawan Kalyanను అటు chandrababuను నమ్ముకొని చాలా మంది నేతలు పొత్తులో తమకు పోటీ చేసే అవకాశం రాకపోయినా టీడీపీ జనసేనల కోసం కష్టపడి పనిచేశారు. అటువంటి వారి కృషి వల్లే ఈ ఎన్నికల్లో కూటమి అఖండ విజయం సాధించిందని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే నామినేటెడ్ పదవులతో ప్రజలకు మరింత చేరువయ్యే అవకాశమైతే ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నికల్లో పొత్తులో భాగంగా టికెట్లు కోల్పోయినా ప్రజలతో టచ్లో ఉండాలంటే ప్రాధాన్యత కలిగిన కార్పొరేషన్ చైర్మన్ పదవులతో సాధ్యమని నేతలు నమ్ముతుంటారు. అందుకే ఆ పదవులను దక్కించుకునేందుకు పెద్ద ఎత్తున పోటీ పడుతుంటారు. కూటమి సర్కార్ ఆయా విడతల్లో నామినేటెడ్ పదవులను ప్రకటించగా ఇటీవల ఇరవై రెండు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. ఈ నియామకాల్లో టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి, అమరావతి జేఏసీకి రెండు పదవులు దక్కాయి. ఇలా కూటమిలో అన్ని పార్టీలకు సమ ప్రాధాన్యత దక్కుతోంది. వారి బలానికి తగ్గట్లుగా అవకాశాలొస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మొదటి విడత నామినేటెడ్ పదవులను ప్రకటించారు. అప్పుడు మొత్తం ఎనభై ఆరు నామినేటెడ్ పదవులు భర్తీ చేయబడ్డాయి. వాటిలో ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. జనసేనకు మూడు, బీజేపీకి ఒక పదవి, మిగతావి టీడీపీకి కేటాయించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో రెండో విడతలో మొత్తం అరవై రెండు నామినేటెడ్ పదవులు భర్తీ చేయబడ్డాయి. అందులో టీడీపీకి నలభై తొమ్మిది, జనసేనకు తొమ్మిది, బీజేపీకి ఒకటి, ఇతరులకు మూడు పదవులు కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో విడుదల చేసిన మూడో విడత నామినేటెడ్ పదవుల్లో మొత్తం యాభై తొమ్మిది ప్రకటించారు. వాటిలో టీడీపీకి నలభై తొమ్మిది, janasena తొమ్మిది, బీజేపీకి ఒక పదవి దక్కింది. ఇక ఈ ఏడాది మే నెలలో నాలుగో విడత అంటే మొత్తం ఇరవై రెండు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. అందులో టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి, అమరావతి ఉద్యమ జేఏసీకి రెండు పదవులు దక్కాయి. ఇలా పదవుల విషయంలో తీవ్రమైన పోటీ నెలకొని ఉన్నా ఆయా పార్టీల బలానికి తగ్గట్లుగా ప్రాధాన్యత అయితే దక్కుతోందని అంటున్నారు.